anaparthi మండల పరిషత్ సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించిన మండల పరిషత్ అధ్యక్షులు శ్రీ అనుసూరి సూర్యనారాయణ గారికి గారికి తహసీల్దార్ గారికి, వేదిక ముందున్న గౌరవ మండల పరిషత్ సభ్యులకు, గౌరవ సర్పంచులకు, వివిధ శాఖల అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇవాళ మండల పరిషత్ సమావేశాలు కానీ, జిల్లా పరిషత్ సమావేశాలు కానీ, సాక్షాత్తు శాసనసభ సమావేశాలు కూడా మొక్కుబడి వ్యవహారంగా మారిపోయిన పరిస్థితిని మనం చూస్తాము. మరి సభ్యులకు అవగాహన లేదు, సర్పంచులకు అవగాహన లేదు ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాల మీద అనే ఒక ఆలోచన వచ్చినప్పుడు ప్రధానంగా ఏదైతే మనం ఇవాళ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటా ఉన్నామో, శాఖల వారీగా రివ్యూ చేసినప్పుడు ఆ శాఖలో ఉన్న అంశ అన్ని అంశాలని ఉద్యోగస్తులు వివరించడం జరుగుతుంది. మరి సమావేశం జరిగినంతసేపు ప్రజాప్రతినిధులు ఇక్కడ సమయం వెచ్చించినట్టయితే తప్పనిసరిగా ఆ శాఖల్లో ఏం జరుగుతుంది, లేకపోతే ఆ గ్రామ పంచాయతీల్లో ఏం జరుగుతుంది, ప్రభుత్వం ఏ కార్యక్రమాలు చేస్తుంది అనేది ఒక సంపూర్ణమైన అవగాహన ఇటు ఎంపీటీసీ సభ్యులకు కానీ మరోపక్క సర్పంచులకు కానీ ఏర్పడుతుందనడం నిర్వాదన. కానీ ఇవాళ జీవన విధానంలో ప్రతి ఒక్కరు ఎక్కువ సమయం కేటాయించలేని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఒక గౌరవ ప్రజాప్రతినిధి అయితే సంవత్సర కాలంగా ఇక్కడ ఎన్ని సమావేశాలు జరిగినాయో ఆవిడ ఇప్పటి వరకు ఎప్పుడు ఈ సమావేశానికి రాల. అంటే మనం గౌరవ ప్రజాప్రతినిధులుగా ఎంపిక అయ్యాము అంటే మనం అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా తప్పనిసరిగా మనకి ఇచ్చిన బాధ్యతను మనం నిర్వర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది ప్రతి ఒక్కరు గ్రహించాల్సిన అవసరం ఉంది. మీరు మీ సమస్యల్ని సాధారణంగా లేవనెత్తిన విషయం వేరు, ఒక మండల పరిషత్ సమావేశంలో కానీ, ఒక గ్రామ పంచాయతీ సమావేశంలో కానీ, లేదా ఒక జిల్లా పరిషత్ సమావేశంలో కానీ లేవనెత్తితే అంశాలకు ఉండే విలువ వేరు. అది ముఖ్యంగా ప్రజాప్రతినిధులందరూ గౌరవంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రజాప్రతినిధిగా ఎంపిక అయిన తర్వాత మనకి కొన్ని బాధ్యతలు, కొన్ని హక్కులు కూడా ఉంటాయి. హక్కుల గురించి మాత్రమే మనం మాట్లాడుకుని బాధ్యతలను విస్మరించడం అనేది కూడా సరైన విధానం కాదు. ఆ విధంగా మరి ఇవాళ అనేక శాఖల్లో మనం సమీక్ష చేసినప్పుడు అనేక స్కీమ్స్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చేస్తున్నవి మనకు అవగాహన లేకపోవడం, దాని అవగాహన కోసం మనం ఇవాళ మరలా సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలని ఆలోచన చేయడం కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ మండల పరిషత్ సమావేశం ఏదైతే జరుగుతూ ఉందో ఎంపీటీసీలు, ఎంపీపీ గారు ఉన్న జడ్పీటీసీ గారు, ఎమ్మెల్యే, ఎంపీ ప్రత్యేక ఆహ్వానితులుగా ఎందుకు ఉంటారు అనేది కూడా ఒకసారి మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ సభ్యులు కాకపోయినా ఈ సమావేశానికి ఎందుకు ఆహ్వానిస్తారంటే ప్రభుత్వానికి, ప్రజలకి, స్థానిక సంస్థల ప్రతినిధులకి మధ్యన వారధులుగా మేము కానీ ఎంపీపీ గారు, ఎంపీ గారు కానీ ఉన్నాం కాబట్టి మమ్మల్ని ఆహ్వానిస్తారు. అదేవిధంగా జిల్లా పరిషత్కి, జిల్లాకి, మండలానికి వారధులుగా జడ్పీటీసీలు ఉన్నారు కాబట్టి వాళ్ళని ఆహ్వానిస్తారు. ఇదేదో ప్రభుత్వాలు మారి మేము ప్రతిపక్షంలో ఉన్నాం, సమావేశానికి హాజరు కాకపోవడం అనేది అది సరైన విధానం కాదు. ప్రతి ఒక్కరూ హాజరు కావాలి, వారికి ఉన్న సమస్యలు లేవనెత్తాలి. కాకపోతే లేవనెత్తేటప్పుడు గురువు సామెతలాగా లేవనెత్తే మాత్రం అబాసుపాలు అవుతూ ఉంటారు. అది గుర్తు చేసుకునే అంశాలను లేవనెత్తితే కూడా సమంజసంగా ఉంటుంది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. ముఖ్యంగా అనేక శాఖల్ని మనం ఇవాళ సమీక్షించుకోవడం జరిగింది. ముఖ్యంగా వ్యవసాయాన్ని కానీ వైద్యాన్ని కానీ ఇవాళ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని గత ప్రభుత్వ హయాంలో పూర్తిగా నిర్వీర్యమైపోయిన పరిస్థితి నుంచి ఇవాళ వాటిని మరలా మంచి ఉన్నత స్థితికి రావాలి, తీసుకురావాలని ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వ్యవసాయ శాఖకు సంబంధించి అనేక విధానాలు, ఫామ్ మెకనైజేషన్ కానీ, న్యాచురల్ ఫార్మింగ్ కానీ, ఇవన్నీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రమోట్ చేస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం vision two thousand forty seven document ఎలా ఉందో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వికసిత్ భారత్ లక్ష్యంతో ఏంటంటే రెండు వేల నలభై ఏడు ఎందుకు పెట్టారు అనేది మీ అందరికీ ఆలోచన రావచ్చు. రెండు వేల నలభై ఏడు నాటికి మనకు స్వాతంత్రం సిద్ధించి వంద సంవత్సరాలు అవబోతాం. స్వాతంత్రం సిద్ధించిన తర్వాత వంద సంవత్సరాలకి మన స్వతంత్ర భారతదేశం ఏ విధంగా అభివృద్ధి చెందింది అనేది ఒక ఆలోచన చేసుకోవడం కోసం దాన్ని ఒక టార్గెట్గా పెట్టుకుని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం ముఖ్యమంత్రిగా అయినప్పుడు విజన్ టూ థౌజండ్ ట్వంటీ అంటే ఆనాటి కాంగ్రెస్ నాయకులు అవహేళన చేశారు. కానీ ఇవాళ చూసాం, ఆనాడు ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ అన్నది హైదరాబాదు ఏ విధంగా అభివృద్ధి చెందింది, దానివల్ల మన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువత కూడా ఏ విధంగా ఇవాళ ఉద్యోగ అవకాశాలు లభించాయి, ప్రతి ఒక్కరి ఆర్థిక స్థితి గ్రామాల్లో ఉన్న రైతు కుటుంబాల్లో కూడా ఆర్థిక స్థితి ఏ విధంగా మెరుగుపడింది అనేది కూడా మీరు అంతా చూశారు. అదేవిధంగా టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అనేది అప్పటికి మనం ఉంటామా ఉండవా అని కొంతమంది సంశయాలు వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. ఎవరున్నా ఎవరు లేకపోయినా ప్రకృతి ఆ వ్యవస్థను తీసుకెళ్తానే ఉంటుంది. కానీ మన వంతు కృషి మనం చెయ్యాలి. అప్పుడు మాత్రమే మనకు ఒక బాధ్యత ఇచ్చినందుకు ఆ బాధ్యతను మనం సక్రమంగా నిర్వర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వాలే అన్ని కార్యక్రమాలు చేయాలంటే కాని పరిస్థితి. అందుకోసం ఇవాళ ప్రభుత్వం ప్రజల భాగస్వామ్యంతో ఇవాళ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ పీ ఫోర్ విధానాన్ని ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టారు. ఇటీవల కాలంలో మీరు చూస్తూ ఉన్నారు, సోషల్ మీడియాలో మీరందరూ కూడా సర్క్యులేట్ చేస్తూ ఉంటారు. ఎక్కడో వారెన్ బఫెట్ వెయ్యి కోట్లు విరాళం ఇచ్చారు అంటే దాన్ని అతను చాలా అప్రిషియేట్ చేస్తూ మనం సోషల్ మీడియాలో పోస్టింగ్ పెడతాం. కనీసం మనం ఈ బంగారు కుటుంబానికి ఒక గంట సమయం వెచ్చించాలంటే మనకి సమయం రాని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఆ విధంగా కాదు, ఒక వ్యక్తి ధన సహాయం చేయగలుగుతారు, ఒక వ్యక్తి సలహాలు ఇవ్వడం ద్వారా సహాయం చేయగలుగుతారు, ఒక వ్యక్తి మార్గదర్శకత్వం వహించడం ద్వారా సహాయం చేయగలుగుతారు, ఒక వ్యక్తి వారిని ఎవరైతే మార్గదర్శకులుగా ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళమని డైరెక్ట్ చేసే వారి ద్వారా కూడా కొంతమంది సహాయం చేయగలుగుతారు. ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేస్తే ఎవరైతే నిరుపేద కుటుంబాలు ఉన్నాయో, ఎవరైతే ఆపన్న హస్తం అందివ్వాల్సిన కుటుంబాలు ఉన్నాయో వారందరికీ మనం చేయూతనిచ్చిన వాళ్ళు అవుతాం. అందు అప్పుడు మనం వాళ్ళందరినీ అందరికీ సంపద సృష్టించడానికి వీలవుతుందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ముఖ్యంగా ఇటీవల కాలంలో మీరు చూశారు, మనకి పెద్ద పారిశ్రామికవేత్త శివనాడ రెండు వందల యాభై కోట్ల రూపాయలు సమాజ సేవ కోసం విరాళం ఇచ్చారు. ఎక్కడ వరకు ఎందుకు, మన anaparthi గ్రామంలో మనకి పెద్ద పారిశ్రామికవేత్త ఉన్నారు తేత ఉపేందర్ reddy గారు. ఆయన సిఎస్ఆర్ ఫండ్స్ కింద వాళ్ళకు ఒక గోపాలపురం నియోజకవర్గంలో దేవరపల్లిలో ఒక బయోటెక్ ఇండస్ట్రీ ఉంది. అక్కడ ఆసుపత్రి నిర్మాణం కోసం కోటి రూపాయలు విరాళం ఇచ్చారు. ఇటువంటి వారిని మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనకు తోచినంత సహాయం మనం తోచిన విధంగా చేయడం కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. అప్పుడు మాత్రమే అభివృద్ధి సాధ్యమవుతుంది, అప్పుడు మాత్రమే సంక్షేమం సాధ్యమవుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఈ విధానాన్ని అర్థం చేసుకోవడం అంటే మీరు కనీసం మీరు ఇక్కడ సభ్యులుగా ఉన్న వ్యక్తులందరూ గ్రామ పంచాయతీ సమావేశాలు కానీ, మండల పరిషత్ సమావేశాలు కానీ, అదేవిధంగా స్టాట్యూటరీ బాడీస్ ఎక్కడ ఏం జరిగినా అందరూ కొంత సమయం వెచ్చిస్తే తప్పనిసరిగా అక్కడ జరుగుతున్న కార్యక్రమాలు మనకి అర్థమయ్యే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా వైద్య ఆరోగ్య రంగంలో కూడా ఇవాళ పెను మార్పులు ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది, ప్రక్షాళన చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనకే ఇవాళ ఏరియా హాస్పిటల్ ఏరియా హాస్పిటల్ ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో నేను పెట్టిన ప్రతిపాదనని రెండు వేల ఇరవై మూడులో ఒక రొటీన్గా శాంక్షన్ వచ్చేసింది. అది అంతకాలం దాన్ని నిలుపుదల చేయడానికి చాలా ప్రయత్నం చేశారు. కాని పక్షంలో వాళ్ళకి అవగాహన లేక అది వచ్చేస్తే ఆ క్రెడిట్ తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేశారు. ఏది ఏమైనప్పటికీ ఎవరు క్రెడిట్ వచ్చినా అది వంద పడకల ఆసుపత్రి అయ్యింది. ఇవాళ అక్కడ పెద్ద ఎత్తున వైద్యుల నియామకం కానీ, పారామెడికల్ స్టాఫ్ నియామకం కానీ సంపూర్ణంగా చేపట్టాం. అదేవిధంగా ఇవాళ anaparthi ఏరియా హాస్పిటల్ మన చుట్టుపక్కల మన జిల్లాలో ఉన్న ఏకైక ఏరియా హాస్పిటల్ అదే. ఈ చుట్టుపక్కల అంటే రాజానగరం నుంచి ఇటు మండపేట నియోజకవర్గానికి సంబంధించిన ద్వారపూడి కానీ తాపేశ్వరం వరకు, ఇటు పక్క ద్రాక్షారం వరకు అనేక మంది పేషెంట్లు వచ్చి ఇక్కడ వాళ్ళు వైద్యం చేయించుకుంటూ ఉన్నారు. దాదాపు ప్రతిరోజు నాలుగు వందల ఓపీ ఇక్కడ జరుగుతూ ఉన్న పరిస్థితి చూస్తాం. అదేవిధంగా పెదపూడి సిహెచ్సి పెదపూడి సిహెచ్సి కూడా అభివృద్ధి పదంలో నడుస్తూ ఉంది. ఇవాళ అక్కడ సంపూర్ణంగా స్టాఫ్ రిక్రూట్ చేయడం జరిగింది, పారామెడికల్ స్టాఫ్ ఇవ్వడం జరిగింది. మరి గతంలో అక్కడ వర్క్ నాబార్డు వర్క్ జరుగుతూ ఉంది. సాధారణంగా ఎక్కడైనా వర్క్ పూర్తయిన తర్వాత అప్పుడు ఇనాగ్రేషన్ పెట్టడం అనేది జరుగుతుంది. అక్కడ వర్క్ ఇంకా ఇప్పటి వాళ్ళకి కంప్లీట్ కావాలి. రెండు వేల ఇరవై మూడులో ప్రారంభోత్సవం చేస్తారు. ఆ ప్రారంభోత్సవానికి ఎక్కడైనా శిలాఫలకాలు వేసుకుని ఆ శిలాఫలకాల పైన ఎవరు ప్రారంభకులు ప్రోటోకాల్ ప్రకారంగా మిగిలిన పేర్లన్నీ వేస్తారు. అక్కడ పెద్ద అక్షరాలతో తాటికంత అక్షరాలతో గోడ పైన ప్రారంభకులు అని రాసుకోవడం జరిగింది. ఆసుపత్రి కంటే చేసుకున్నారంటే పర్వాలేదు, ఇక్కడ ఐటీసీ వారి సౌజన్యంతో మరుగుదొడ్లు కడితే ఆ మరుగుదొడ్లు కూడా ప్రారంభకులని అంతే పెద్ద అక్షరాలతో పెట్టుకోవడం జరిగింది. సాధారణంగా ఈ టాయిలెట్స్ ఓపెనింగ్ చేయరు, చిన్నతనంగా ఉంటుందండి. దానికి కనీసం రాయి వేసుకుంటే బాగుండేది. రాయితో పాటుగా గోడపైన పెద్ద పెద్ద అక్షరాలు రాసుకునే పరిస్థితి గతంలో ఉంది. ఇవాళ ఆ విధంగా పబ్లిసిటీ విధానం కాకుండా ఇవాళ నేరుగా ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందించాలి, మెరుగైన సేవ అందించాలి అనే లక్ష్యంతో పనిచేయడం జరుగుతూ ఉంది. ఇవాళ అభివృద్ధి సంక్షేమ విషయం వస్తే కాలంలో సుపరిపాలన తొలివెలుగని ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పార్టీ తరఫున జరుగుతున్న దానిలో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, ఏ విధమైన సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయి అనేది మనం తెలియజెప్తా ఉన్నాం. ముఖ్యంగా anaparthi నియోజకవర్గానికి వచ్చినప్పుడు అది చంద్రబాబు నాయుడు గారు నిర్దేశించిన విధానంలో లేకపోయినప్పటికీ నాలుగు కరపత్రాలు ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మొదటిది భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో జరుగుతున్న పదకొండు సంవత్సరాలు narndramodi గారి పరిపాలన అమృతకాలం అనే విషయం పైన ఒక కరపత్రం ముద్రించి అది పంపిణీ చేయాలనేది భారతీయ జనతా పార్టీ నిర్దేశించింది. ఆ కరపత్రం, తెలుగుదేశం పార్టీ రూపొందించిన సుపరిపాలన తొలివెలుగు కరపత్రం, మన నియోజకవర్గానికి సంబంధించి నియోజకవర్గం మొత్తంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మొత్తాన్ని ఒక కరపత్రంలో ముద్రించి అది, అదేవిధంగా గ్రామాల వారీగా ఏ కార్యక్రమాలు చేసాం, సంక్షేమ కార్యక్రమాలు ఏం చేసాం, అభివృద్ధి కార్యక్రమాలు చేసాం అనేది పనుల వారీగా వివరంగా ఇచ్చి కరపత్రాలు పంపిణీ చేస్తా ఉన్నాం. ఇటు నాయకులకి చెప్తా ఉన్నాం, ప్రజలకి చెప్తా ఉన్నాం. దాంట్లో ఏదైనా జరగంత జరిగినట్టుగా చూపించుంటే తప్పనిసరిగా దాన్ని ఎత్తి చూపించండి, సరి చేస్తామని. కానీ ఆ విషయాన్ని వదిలిపెట్టి తొలడుగులో నువ్వు పాల్గొలేదు, ఈ కార్యక్రమంలో నువ్వెందుకు పాల్గొంటున్నావు, ఇటువంటి సోలో వీడియో ద్వారా ప్రశ్నించడం అవివేకం అని తెలియజేస్తా ఉన్నా. ఒకరోజు తాను సంధించిన ప్రశ్ననే మరలా రెండు రోజుల తర్వాత దాన్ని భిన్నంగా మాట్లాడటం అంటే అవగాహన ఉండి మాట్లాడుతున్నారా, అవగాహన లేక మాట్లాడుతున్నారా ఎవరికి అర్థం కాని పరిస్థితి. మొదటి రోజేమో భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడు సుపరిపాలన తొలిలో ఏ విధంగా పాల్గొంటున్నాడని ప్రశ్నించారు. మరలా నాలుగు రోజులు అయిన తర్వాత శాసనసభ్యులు అతి తక్కువ సుపరిపాలన తొలిలో పాల్గొన్నది ramakrishna reddy అని ఏమో రెండో సోలో వీడియో చేశారు. ఇది ఏ విధంగా జరుగుతుందో మాకు ఎవరికి అర్థం కావట్లేదు. నేను ఒకటే కోరుతా ఉన్నా, గత ఐదు సంవత్సరాల్లో ఇక్కడ భీమేష్ గారు లాంటి అభివృద్ధి కాముకులు ఉన్నారు. గత ఐదు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి కానీ సంక్షేమం కానీ కొలమానంగా తీసుకుని, ఈ సంవత్సర కాలంలో జరిగిన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ కొలమానంగా తీసుకుని చర్చించడానికి మేము సదా సిద్ధంగా ఉంటాం. మీరు కూడా మేము హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. దానిలో ఏమన్నా మేము ఇంతకన్నా ఎక్కువ చేశాం, ఇది తప్పు జరిగింది ఈ ప్రభుత్వంలో అనేది ఉంటే ఎత్తి చూపించండి. తప్పనిసరిగా తప్పు చేయడం అనేది మానవ నైజం. ఆ తప్పులు సరిదిద్దుకొని ప్రజలకు మెరుగైన సేవలు అందించడం కోసం ఇవాళ శాసనసభ్యుడిగా నేను, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రిగా narndramodi గారు అందరం ఎల్లప్పుడూ సదా సిద్ధంగా ఉంటాం. ఇవాళ భారతదేశాన్ని అత్యద్భుతంగా అగ్రగామి దేశంగా తీర్చిదిద్దడంలో ఆర్థిక వ్యవస్థని నాలుగో స్థానానికి ఇవాళ భారతదేశాన్ని ప్రపంచంలో తీసుకురావడం narndramodi గారి ఘనత అయితే, ఇవాళ సంవత్సర కాలంలో పది లక్షల కోట్ల రూపాయలు అప్పుల ఊబిలో కూరుకుపోయిన రాష్ట్రాన్ని ఇవాళ అన్ని విధాలుగా అభివృద్ధి దిశగా పయనింపజేయడం చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానం అని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒక్క anaparthi నియోజకవర్గంలో నాలుగు మండలాల పరిధిలో తీసుకుంటే ఇవాళ మనం anaparthi మండల ప్రజా పరిషత్తు సమావేశం కాబట్టి ఈ మండలానికి తీసుకుంటే అభివృద్ధి పనులు మొత్తం నూట ముప్పై పనులు రెండు వందల ఇరవై కోట్లు, అంటే రైల్వే కూడా దీంట్లో కలుపుకొని. అదేవిధంగా సంక్షేమ పథకాలు తీసుకుంటే నలభై ఐదు వేల ఐదు వందల యాభై ఒక్క మంది లబ్ధిదారులకు గాను డెబ్బై ఐదు పాయింట్ తొమ్మిది ఆరు అంటే దాదాపుగా డెబ్బై ఆరు కోట్లు ఇవాళ అభివృద్ధి సంక్షేమం ఈ మండలంలో చేశాం. మొత్తం కలిసి రెండు వందల తొంభై ఏడు కోట్లు. మీ అందరికీ కూడా పాంప్లెట్ ఇస్తాం. మీరు ఇందులో ఏమైనా అభ్యంతరాలు ఉంటే తప్పనిసరిగా వ్యక్తం చేయండి.
దయవుంచి వారిని కోరేది ఏంటంటే, మరి మరీ మరీ కోరేది ఏంటంటే, ఆ గృహ నిర్మాణ లబ్ధిదారులు మీ చర్మ నుంచి వదిలిపెట్టేసి వాళ్ళకు కొంచెం విముక్తి కలిగించమని మాత్రం ఈ సభాముఖంగా కోరుకుంటూ, ఇవాళ మరి సుదీర్ఘంగా ఈ సమావేశం జరిగినా మీరందరూ కోఆపరేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అదేవిధంగా ఇవాళ ఏదైతే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న కార్యక్రమాలు మనం చర్చించాలి, ప్రజలకి అవేర్నెస్ క్రియేట్ చేయాలని ఆలోచన చేసాం. అదేవిధంగా మొన్న యోగాంధ్రప్రదేశ్ పేరుతో మనం పెద్ద ఎత్తున గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కార్యక్రమం ఎక్కింది. ఆ యోగా అనేది ఏదో ప్రభుత్వ కార్యక్రమం, ప్రభుత్వం ఇలా చేసింది అనేది కాకుండా యోగాకి ఇంపార్టెన్స్ కూడా మన ప్రజల్ని చైతన్యవంతం చేయడంలో ఇవాళ జీవనశైలి విధానం, ఇవాళ ఈనాడులో ఒక ఆర్టికల్ కూడా వచ్చింది, యోగాతో డయాబెటీస్ని కంట్రోల్ చేయొచ్చు, ఒక ఎక్స్పర్ట్ దాంట్లో ఇచ్చారు. ఇటువంటివి కూడా ప్రజల్లో మనం అవగాహన కలిగించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా కూడా ప్రతి ఒక్కరూ కృషి చేయమని మీ అందరినీ కోరుకుంటూ, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఇప్పటికే రెండు సార్లు ఇక్కడ జాబ్ మేళాలు కండక్ట్ చేసాం. మొన్న కొన్ని పెద్ద కంపెనీస్ వచ్చినాయి, సాఫ్ట్వేర్ కంపెనీస్ వచ్చినాయి. అదేవిధంగా ఈ ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ మీ మీ గ్రామాల్లో ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే మరలా తొందరలో ఇంకొకటి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా పెడతాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో లేని సంక్షేమం సంక్షేమం అనే జపం చేసుకున్న గత ప్రభుత్వం సీఎంఆర్ఎఫ్ను పూర్తిగా నిర్వీర్యం చేసింది. అనేక మంది అనేక ఆరోగ్యపరమైన సమస్యలతో సతమతమై వారికి ఆరోగ్యశ్రీ పథకం కింద రాని వాళ్ళందరూ వైద్యం చేయించుకొని ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి ముఖ్యమంత్రి సహాయం సహాయం అందించడం అనేది గత ప్రభుత్వ హయాంలో అందని ద్రాక్షగా మిగిలిపోయింది. ఇవాళ మరలా ఆ పథకాన్ని పునరుద్ధరించడం జరిగింది. మరి అందరికీ, ఆల్మోస్ట్ అందరికీ నా దగ్గరికి ఎప్పుడు వచ్చిన అందరికీ కూడా సీఎంఆర్ఎఫ్ కింద ఎంతో కొంత సహాయం చేయడానికి ముందుకెళ్తా ఉన్నాం. మీ మీ పరిధిలో ఎవరైనా ఆ విధమైన ఆరోగ్య సంబంధించి అనారోగ్యానికి గురై వాళ్ళు ఆరోగ్యానికి సంబంధించి సర్జరీ చేయించుకోవడానికి హాస్పిటలైజ్ అయ్యి ఉంటే అప్పుడు నా దగ్గరికి డైరెక్ట్ చేస్తే వాళ్ళందరికీ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వాళ్ళకి ఉపశమనం కలిగించే దిశగా ప్రయత్నం చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటే, వాళ్ళ ప్రభుత్వం అధికారులు గుర్తించాల్సింది మీరందరూ ప్రభుత్వానికి జవాబుదారీ, మీ పై అధికారులకు కాదు. అది గుర్తించాల్సిన అవసరం ప్రతి ఒక్కరూ ఉంది. అథారిటీస్ ఇమీడియట్ సుపీరియర్ కొంత ఉంటారు, హెచ్ఓడీలు కొంతమంది ఉంటారు. కానీ మీరు వారికి జవాబుదారీ కాదు, ప్రభుత్వానికి మాత్రమే జవాబుదారీ. ఇక్కడ స్టాట్యూటరీ అథారిటీస్ జవాబుదారీ. ఆ విషయాన్ని గుర్తు చేసుకుని స్టాట్యూటరీ అథారిటీస్ గౌరవం కాపాడండి, ప్రభుత్వం గౌరవం కాపాడండి. మీ మీ సమావేశాల్లో, మీ అంతర్గత సమావేశాల్లో, మీ డిపార్ట్మెంట్ సమావేశాల్లో మీ హెచ్ఓడీలకు కానీ మీ పై అధికారులు కానీ మీరు గౌరవించి మాట్లాడతారు. కానీ ఇక్కడ ఎవరు అడ్రస్ చేసినా ప్రభుత్వ కార్యక్రమాలు మాత్రమే అవన్నీ.
ప్రభుత్వం అమలు చేసే కార్యక్రమాలు మీకు ఇన్స్ట్రక్షన్స్ డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారు మీకు ప్రతిరోజు ఇవ్వలేరు కాబట్టి, లేకపోతే శాసనసభ డైరెక్ట్గా ఇవ్వలేదు, క్యాబినెట్ డైరెక్ట్గా ఇవ్వలేదు కాబట్టి మీ మీ అధికారుల ద్వారా మీకు ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు కూడా ఆ అవగాహన పెంచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. మీరందరూ ప్రభుత్వానికి జవాబుదారీ. ప్రభుత్వం క్యాబినెట్లో కొన్ని నిర్ణయాలు చేస్తుంది, శాసనసభలో చట్టాలు చేస్తుంది. ఆ రెండింటికి జవాబుదారీ ఎగ్జిక్యూటివ్కి, అదేవిధంగా లెజిస్లేటివ్కి, జ్యుడిషియరీకి, ఈ మూడింటికి వ్యత్యాసం తెలుసుకోవాల్సిందిగా ఉద్యోగులందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అన్న.